యదర్చనమ్ తత్సర్వం సత్ సర్వం సత్ శమ్యతాం కలకిలక్ శమ్యతాం శమ్యతాం దీనం దీనం నామ్ నామ్ ఆత్మ దీని అర్థం ఏంటంటే స్వామి నీ తప్ప మాకు ఏవో దిక్కులేరు మేము చేసే పూజలో ద్రవ్య లోపం ఉన్నా, భక్తి లోపం ఉన్నా, శ్రaddha లోపం ఉన్నా, నిణమ లోపం ఉన్నా, ద్రవ్య లోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అపరాధ సహస్రాన్ని క్రీయంతే అహర్నిషం మాసోయ్య మస్వ పురుషోర చరణ్ కాయచం కర్మం వాణ నయనజం ఆనసం వా అపరాధం విదితం అవిదితం

తెలియక కొన్ని వేల తప్పుల అహర్మిషము చేస్తున్నాను కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు